హాయ్ అండి. సున్నిపిండి, shampoo powder, hair growth hair oil ఈ మూడు కూడా న్యాచురల్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి డైరెక్ట్గా sridevi అని టైప్ చేసి 182022 అని టైప్ చేసినట్లయితే నా ఛానల్ ఓపెన్ అవుతుంది. డైరెక్ట్గా నాకు మెసేజ్ చేయండి. చాలామంది వీడియోల దగ్గర పెడుతున్నారు అడ్రస్లు, ఫోన్ నెంబర్లు అవన్నీ కూడా, అలా పెట్టొద్దు. డైరెక్ట్ మెసేజ్ చేస్తే నేను రిప్లై అనేది ఇస్తాను. ఇవన్నీ కూడా హెయిర్ గ్రోత్ హెయిర్ ఆయిల్, సున్నిపిండి, షాంపూ పౌడరు. షాంపూ పౌడర్లో ఏమేమి వేస్తామంటే కుంకుడుకాయ, సీకకాయ, ఉసిరిపప్పు, మెంతులండి. హెయిర్ ఆయిల్లో ఏమేమి వేస్తామంటే ఆ స్టిక్కర్ మీద నీట్గా రాసి ఉంది, మీరు చదువుకొని యూజ్ చేసుకోవడమే. చాలా చక్కటి రిజల్ట్ అయితే ఉంది. డాండ్రఫ్ తీసేస్తుంది, మంచి రీగ్రోత్ అయితే ఉంది. చక్కగా లాంగ్ అండ్ థిక్ హెయిర్ కావాలనుకుంటే మీరు ఇది ఓ 2 బాటిల్ పెట్టుకొని రిజల్ట్ అనేది చూడండి. 5 నిమిషాల నుంచి 10 నిమిషాల వరకు మసాజ్ చేయాలి. హాయ్ అండి. బెండకాయ పెరుగు పచ్చడికి కావాల్సిన పదార్థాలండి: ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఆవాలు, నువ్వులు వేయించి సైడ్కి తీసుకోవాలి. అదే ప్యాన్లోని ఒక స్పూన్ వరకు మీగడ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసుకున్న తర్వాత సన్నంగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేసి అది వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకొని, జిగురు లేకుండా ఉండాలంటే కొద్దిగా నిమ్మరసం యాడ్ చేస్తే జిగురు ఉండదు. కొద్దిగా పసుపు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ నువ్వులన్నీ కూడా దంచేసుకొని ఒక గిన్నెలు వేసుకొని అల్లం తురుము, కొద్దిగా పెరుగు అనేది గిల్ల కొట్టుకొని వేసుకోండి. ఈ పెరుగు తీయగా ఉందని ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే యాడ్ చేశాను. చాలా టేస్ట్గా ఉందండి. కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత కొద్దిగా ఈ బెండకాయ ముక్కల్లో ఈ ఇంగువ అనేది యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంగువ వేసుకున్నది బెండకాయ ముక్కలన్నీ కూడా దీంట్లో వేసి బాగా కలిపేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. బెండకాయ పెరుగు పచ్చడి రెడీ. హాయ్ అండి. Excellent hair growth hair oil, shampoo powder, సున్నిపిండి అండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. మూడు కూడా న్యాచురల్ అండి. 1 ఇయర్ బేబీస్ నుంచి ఎవరైనా యూజ్ చేయొచ్చు. బాయ్స్ అయినా గర్ల్స్ అయినా ఎవరైనా వాడొచ్చండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. సున్నిపిండి కానీ షాంపూ పౌడర్ కానీ ఇవైతే అందరూ హాఫ్ కేజీ కేజీ తీసుకుంటున్నారు. ఈ రోజైతే ఈ 2 బాటిళ్ళు ఒక ఆవిడ పెట్టుకుంది. అన్నీ హాఫ్ కేజీలు కేజీలేనండి. అలాగే హాఫ్ లీటరు హెయిర్ ఆయిల్ bottle అయితే అన్నీ అయిపోయినాయి. ఎవరికైనా కావాలంటే మళ్ళీ తీసుకొస్తాను ఈరోజు. 100 ml, 200 ml ఉన్నాయి. ఇవన్నీ కూడా బుక్ అయిపోయినవేనండి. మీకు కావాలంటే ఏవైనా 2 బాటిల్స్ ఆర్డర్ పెట్టుకొని చూడండి. మంచి రీగ్రోత్ అయితే ఉంది, మంచి రిజల్ట్ అయితే ఉంది. హెయిర్ ఆయిల్లో ఏమేమి వేసామనేది ఆ స్టిక్కర్ మీద నీట్గా రాసి ఉంటుంది, ఎలా వాడాలో కూడా రాసి ఉంటుంది. మీరు చదువుకొని యూజ్ చేయడమేనండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంది. ఒకసారి ట్రై చేయండి. హెయిర్ ఫాల్ ఆగిపోవడమే కాకుండా డాండ్రఫ్ తీసేస్తుంది, రీగ్రోత్ బాగా ఉందండి. 5 నుంచి 10 నిమిషాలు మసాజ్ చేసుకుంటే సరిపోతుంది. మంచి రిజల్ట్ ఉంది.
I step up to the mic, gonna make it swing. Feel the rhythm in your bones, let the music sing. Got that poppin' beat, gonna make you move. Dancing on the floor in the swinging groove. Clap your hands now, let the trumpets sound. Swinging to the left and swinging to the right. No room for worries, just let go and be free. When the swing and pop, come and join the spree.
In melodies, taking us high. Feel the rhythm, yeah, it's gonna make us fly. Can you hear the swing? Can you feel the pop? Let's get the party started, yeah, don't you stop.
Hi అండి, చాలామందికి బెల్లి పొట్టపోవట్లేదు, మలబద్ధకం సమస్య ఉంది, అట్లానే మనకి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న ఈ జ్యూస్ బాగా పనిచేస్తుందండి. కలబంద ఒక 3-4 స్పూన్ల వరకు గుజ్జేసుకోవాలి. పుదీనా, కరివేపాకు, అల్లము, మిరియాలు, జీలకర్ర, ఒక నిమ్మకాయలో సగభాగం పిండేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. తర్వాత ఇట్లా వడగట్టుకోండి. ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా పిప్పంతా పైన వచ్చేస్తుంది కాబట్టి తాగడానికి ఈజీగా సాఫ్ట్గా ఉంటుంది. చేదు అయితే అస్సలు లేదండి. ఒకసారి మీరు ట్రై చేయండి కావాలంటే. చేదు అనేది ఉండదు, నిమ్మకాయ వేసుకున్నాం కాబట్టి. చియా సీడ్స్ ఒక 2 స్పూన్ల వరకు ఒక గంట ముందు నానబెట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. చక్కగా ప్రోటీన్ జ్యూస్ అని కూడా చెప్పొచ్చు. మనకి హెయిర్ ఫాల్ ఆగుద్ది, ఎందుకంటే కరివేపాకు వేసుకున్నాం కాబట్టి. చక్కగా మలబద్ధకం సమస్య పోతుంది, వెయిట్ లాస్ అవుతారు, బెల్లి పొట్టు పోతుంది. ఒకసారి ట్రై చేయండి. హాయ్ అండి, బరువు పెరగకుండా ఉండాలంటే కొమ్ము శనగలు, పెసర్లు, పొట్టి మినపప్పు ఒక 5 గంటలు నానబెట్టుకొని అల్లము, పచ్చిమిర్చి, పుదీనా, ఓట్స్ ఒక 3 చెంచాల వరకు వేసుకొని చిటికెడు రాళ్ళుప్పు, పెరుగు కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి రవ్వలాగా. చాలా టేస్ట్గా ఉంటాయండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా రుబ్బుకొని సైడ్కి పెట్టేసుకొని చట్నీ అయితే బీరకాయ, టమాటాలు ఒక 4, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, కొద్దిగా వాటరు, రాళ్ళుప్పు, కొంచెం చిటికెడంత రాళ్ళుప్పు, పసుపు వేసుకొని ఒక 2 విజిల్ వచ్చే వరకు స్టవ్ మీద కుక్ చేసుకోవాలి. తర్వాత తీసేసుకొని ఇలా మిక్సీలో మెంతులు, జీలకర్ర, కొద్దిగా ఎల్లిగడ్డ వేసి, పుట్నాల పప్పు, కొబ్బరి వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని ఆ ఉడికించుకున్నదంతా కూడా వేసి మిక్సీ పట్టుకొని దోశలు అయితే ఇలా వేసి చూడండి, చాలా బాగుంటాయి. మనం ఉల్టా వేయవలసిన అవసరం లేదు, చక్కగా మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి జీలకర్ర ఆనియన్స్తో. హాయ్ అండి, వెయిట్ లాస్ అవ్వాలి అని ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మానేసి ఇలా జ్యూసులు తాగుతూ ఉండండి. వెయిట్ లాస్ త్వరగా అవుతారు, స్కిన్ అంటే గ్లోగా ఉంటుంది. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, బీరకాయ కానీ మీరు ఇంకా ఏరే సొరకాయ కానీ కీరా కానీ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా మిరియాల పౌడరు, అల్లం ముక్క, ఒక స్పూన్ పెరుగు, నిమ్మకాయ సగభాగం వేసుకొని కొద్దిగా వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చియా సీడ్స్ ఒక 3 స్పూన్ల వరకు నానబెట్టుకుని వేసుకున్నాను. కడుపు ఫుల్ అవ్వాలి అంటే 2-3 గ్లాసులు కూడా మీరు తీసుకోవచ్చండి. చాలామంది ఏజ్ మనము డైట్ చేస్తున్న కొలది ముఖం మీద ఇట్లా ముడతల్లాగా స్కిన్ జారినట్టు కూడా కనిపిస్తుంది. అలాంటి వాళ్ళు డైలీ మార్నింగ్ టిఫిన్ మానేసి ఇలా ఏదో ఒక జ్యూస్ 2-3 గ్లాసులు తాగండి.
మంచి స్కిన్ గ్లో అవ్వడమే కాకుండా ముడతలు రాకుండా కాపాడుతుంది, ఆరోగ్యంగా ఉండొచ్చు. చాలా మంచిగా పనిచేస్తుందండి ఇది. ఈ ఒక్క జ్యూసే కాదండి, బీరకాయ, సొరకాయ, కీర, గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ చాలా బాగుంది. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉన్న వాళ్ళు చిన్న అల్లం మొక్క, ఉల్లిపాయ ఒకటి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఒక ఎగ్ కూడా వేసుకోండి. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు ఆనియను, అల్లం తీసుకుంటే సరిపోతుంది. మంచిగా మసాజ్ చేసుకొని నెత్తికి అప్లై చేసుకొని 1 అవర్ తర్వాత తలస్నానం చేయండి. కుంకుడుకాయ రసం అయితే బెస్ట్ అండి. లేదో అనుకున్నప్పుడు మీకు ఇష్టం వచ్చిన షాంపూతో తలస్నానం చేసి చూడండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. చాలామందికి అయితే హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది అంటూ ఉంటారు. మనం ఏది అప్లై చేసినా మసాజ్ చేసినట్లయితే 1-2 రోజుల హెయిర్ ఫాల్ అయినా తర్వాత ఆగిపోతుందండి. అట్లానే వాటర్ ఎక్కువగా తీసుకొని మీరు పరగడుపున 2-3 కరివేపాకు ఆకులు నమిలినట్లయితే హెయిర్ ఫాల్ అనేది త్వరగా ఆగడానికి ఉపయోగపడుతుంది. అంతేకాదండి, చాలామంది పనిలో పడి లేదంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఒక రోజుకి 3 లీటర్ల వాటర్ కూడా తాగరండి. ఏదో ఒక గ్లాస్ తాగామా అంతే. వాళ్ళకి దాహం వేసినా సరే వెళ్ళడానికి బద్దకించే వాళ్ళే వందల్లో ఉన్నారండి. ఎక్కువ వాటర్ తాగండి, హెయిర్ ఫాల్ అవ్వదు, ఓకేనా? హాయ్ అండి, క్యాబేజీ ఫ్రై అండి. మినప్పప్పు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి, నువ్వులు వేసి వేపుకొని మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అదే కుక్కర్లో 20 నిమిషాల ముందే నానబెట్టుకున్న శనగపప్పు, క్యాబేజీ సన్నంగా తురుము వేసుకోవాలి. రాళ్ళుప్పు, పసుపు వేసుకొని ఓ 2 విజిల్ వస్తే సరిపోతుంది, సైడ్ పెట్టేసుకోవాలి. మిక్సీ గిన్నెలో ఆ వేయించుకున్నవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లము, ఎల్లుల్లి, పచ్చిమిర్చి ఒకటి వేసుకున్నాను, కరివేపాకు అంతేనండి. మిరియాలు ఉన్న వల్ల కారము తక్కువ వేసాను, ఒక్క పచ్చిమిర్చి వేసుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని పాలమిగడ ఒక స్పూన్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా వేపుకోవాలి. ఎటువంటి ఆయిల్ అవసరం లేదు, ఆరోగ్యంగా ఉండొచ్చు. వెయిట్ అనేది పెరగకుండా ఉండాలంటే ఇలా కర్రీస్ చేసుకుని తినండి, టేస్ట్ చాలా బాగుందండి. ఆ మిక్సీ పట్టుకున్నది అంతా కూడా వేసేసి లాస్ట్లో కొత్తిమీర, నిమ్మకాయ పిండుకుంటే చాలా టేస్ట్ ఉండండి. ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమవుద్ది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి.